Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. ఈరోజు మనం బగారా రైస్ వండేసుకుందామండి. మనం ఏ ఫంక్షన్కి వెళ్ళినా, మన ఇంట్లో ఏ ఫంక్షన్ ఉందన్నా ముందు మనం వండుకునేది బగారా రైసే కదండి. దీన్ని చాలా సింపుల్గా, ఈజీగా ఎవరైనా చేసుకునే విధంగా చేసేసుకుందామా అండి. దీని కాంబినేషన్గా పన్నీర్ కూర వండుకొని పన్నీర్ బిర్యానీ చేసుకుందామా అండి. మనం ఫస్ట్ బగారా రైస్ చేసుకుంటే పన్నీర్ కాంబినేషన్తో పన్నీర్ బిర్యానీ చేసుకోవచ్చండి. చికెన్ తినే వాళ్ళకేమో చికెన్ ఫ్రై చేసుకొని చికెన్ fry పీస్ బిర్యాని చేసుకోవచ్చు. రెండూ ఒకేసారి చేసుకోవచ్చండి, లేకపోతే ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. ముందుగా చికెన్ fry పీస్ బిర్యానీ కోసం చికెన్ ఫ్రై చేసుకుందామా అండి. దానికోసం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం కాగాక పచ్చిమిరపకాయలు అవి కొంచెం వేగాక పుదీనా కొత్తిమీర వేసుకుంటే ఆ ఫ్లేవర్ చికెన్కి పట్టి బాగుంటుందండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక మనం కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ వేసుకోవాలన్నమాట. ఈరోజు మేము రెండు కిలోల చికెన్తో చికెన్ ఫ్రై చేస్తున్నామండి. బగారా రైస్ ఏమో మూడు కిలోలు వండుతున్నాము. మూడు కిలోల్లో రెండు కిలోలు బగారా రైస్ ఏమో చికెన్ fry పీస్ బిర్యానీ కోసం, ఒక కిలో ఏమో పన్నీర్ బిర్యానీ కోసం అండి. ఇలా చికెన్ వేసుకున్నాక మంచిగా కలిపి మూత పెట్టి కొంతసేపు హై ఫ్లేమ్ మీద ఉంచినప్పుడు ఇలా నీరంతా బయటకు వస్తుంది కదండి. ఇలా నీరు వచ్చినప్పుడు మళ్ళొకసారి కలిపి ఇందులోకి కొంచెం ఉప్పు కారం వేసుకోవాలి. ఈ టైంలో కొంచెం ఉప్పు కారం వేయటం వల్ల చికెన్ ఫ్రై తినేటప్పుడు ముక్క చప్పగా ఉండకుండా ఉంటుందండి. అందుకే కొంచెం ఉప్పు కొంచెం కారం వేయాలి, ఎక్కువ వేయకూడదండి. ఎక్కువ ఉప్పు వేసేసామనుకోండి ఉప్పు మొత్తం ముక్కకు పట్టి ఉప్పు ఎక్కువ అవుతుందన్నమాట. అందుకే కొంచెం ఉప్పు కారం వేసుకుంటే సరిపోతుంది. అవి రెండు వేసుకొని ఒకసారి కూరంతా కలిపి మూతబెట్టి ఇంకొంతసేపు చికెన్ని మగ్గనివ్వాలి. ఇప్పుడు నీరు వస్తాయి కదండి చికెన్లో నుండి, ఆ నీటితోనే చికెన్ ముక్కంతా మంచిగా ఉడికే వరకు చూసుకోవాలన్నమాట. మనం తర్వాత నీరు పోయం కదండి, చికెన్ ఫ్రై కదా, అందుకే ఈ నీటిలోనే చికెన్ ముక్కంతా పచ్చి లేకుండా ఉడికేలా చూసుకొని ఆ నీరంతా ఆవిరైపోయాక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని ఉల్లిపాయలు కూడా మంచిగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాక మళ్ళొకసారి చికెన్ మొత్తం మంచిగా కలుపుకొని మూత పెట్టి ఇంకొంతసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలండి. మనం ఇందాక ముక్క చప్పగా ఉండకుండా ఉండటం కోసమని కొంచెం ఉప్పు కారం వేసాం కదండి. ఇప్పుడు రుచికి సరిపడా అంటే మనకు చికెన్ ఫ్రైకి సరిపడా ఉప్పు కారం మొత్తం వేసుకొని మళ్ళొకసారి కూర అంతా కలుపుకొని ఇంకొంతసేపు ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఇందులోకి గరం మసాలా వేసుకోవాలి.
గరం మసాలా వేసుకున్న తర్వాత కూర మళ్ళొకసారి కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే చికెన్ ఫ్రై అయిపోయినట్టేనండి. గరం మసాలా వేశాక ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం చికెన్ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువే వేయడం వల్ల, ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం బారుగా ఎక్కువ వేయడం వల్ల జ్యూసీగా వస్తుందండి. తర్వాత ఇలా కొత్తిమీర, పుదీనా వేసుకొని దీన్ని మూతపెట్టి పక్కన ఉంచుకోవడం. ఇప్పుడు ఈ బగారా రైస్లోకి పెరుగు పచ్చడి కోసం, అదే అండి రైతా కోసం ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు, కొంచెం కొత్తిమీర వేసి మంచిగా ఇలా పిసికి తర్వాత పెరిగేసి కలుపుకుంటే పెరుగు పచ్చడి చాలా బాగుంటుందండి. దీన్ని కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు బిర్యానీ వండుకుందాం. దానికోసం ఇలా వెడల్పుగా దబ్రా లాంటివి తీసుకొని కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసి అది కాగాక హోల్ బిర్యానీ మసాలా అవి కొంచెం వేగాక బారుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు అది కూడా కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం పెరుగు పెరుగు వేస్తే బగారా రైస్ బాగుంటుందండి. దాన్ని కూడా కొంతసేపు ఫ్రై అవనిచ్చాక దానిలోకి మనం ఇప్పుడు నిలువుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకుంటాం అనమాట. అవి కొంచెం మగ్గిన తర్వాత మనం ఇందులోకి నీళ్లు పోసుకుంటాం. నీళ్ళు ఎలాగంటేనండి, ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్ళండి. ఆల్రెడీ బియ్యాన్ని నానబెట్టుకున్నాం అనమాట. తర్వాత దానిలోకి రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పుదీనా, కొత్తిమీర, ఒక నిమ్మకాయ రసము, దాంతోపాటు గరం మసాలా అండి. మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ గరం మసాలానే వేస్తున్నామండి. ఈ రెండు వేస్తేనే చాలండి, బగారా రైస్ సూపర్ టేస్ట్గా ఉంటుందన్నమాట. గరం మసాలా వేశాక ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని నీళ్లు మంచిగా మరిగే వరకు చూసుకొని, నీళ్లు మంచిగా మరిగాక మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి ఒకసారి మంచిగా మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని ఈ అన్నాన్ని ఉడికించుకోవాలండి. ఇక్కడ బియ్యం వేసిన తర్వాత బాగా ఎక్కువసార్లు కలపకూడదండి, బియ్యము ముక్కలైపోతుంది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న చూసారా, ఈ టైంలో మనము ఈ బిర్యానీకి దమ్ ఇవ్వాలన్నమాట. దానికోసమని మేము పెద్ద మూత పెట్టి దాని మీద ఈ దబ్రా పెట్టామండి. మామూలుగా అయితే చిన్న దబ్రా అనుకోండి, ఇంట్లో ఉన్న అట్ల పెనం పెడతాం కదండి, కానీ ఇది చాలా పెద్దది కదా, అందుకే పెద్దది దబరా మీద మూతే ఇంకోటి పెట్టి పైన ఈ దబరా పెట్టామన్నమాట. తర్వాత ఇలా పుదీనా, కొత్తిమీర వేసి మూత పెట్టి కొంతసేపు మగ్గించుకున్నాం. ఈ టైంలోనే కొంచెం నెయ్యి కూడా వేసామండి. చూడండి, దమ్ అయిన తర్వాత ఎంత పొడి పొడిగా రైస్ ఎంత బాగా వచ్చిందో. ఈ టైంలో ఏం చేసామంటేనండి, ఇందాక మనం చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని వేసి చికెన్ fry పీస్ బిర్యాని చేసుకోవాలి కదండి. అందుకే ఇలా దమ్ అయిన తర్వాత దీనిలో నుండి కొంత రైస్ తీసేసి రెండు కిలోలకి మాత్రం రైస్ ఉంచామండి. ఆ రెండు కిలోల రైస్తో రెండు కిలోలు చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా పైన వేసి ఇప్పుడు చికెన్ fry పీస్ బిర్యాని చేసుకుంటాం అనమాట. దానికోసం ఏం చేసామంటే ఫ్రై చేసుకున్న చికెన్ మొత్తాన్ని ఈ దమ్మిస్తున్న బిర్యానీలోకి వేసామండి. చూడండి, ఇలాగ మొత్తం మొత్తం ఈక్వల్గా పరిచామన్నమాట. అయితే కొత్తిమీర పుదీనా ఆల్రెడీ మొత్తం వేసేసాం కదా, ఫస్ట్ వేసాం కదా అని ఇప్పుడు వేయలేదు. మీ దగ్గర ఉంటే కొత్తిమీర పుదీనా కూడా మళ్ళీ ఒకసారి వేసుకోవచ్చండి. చూడండి, మూత పెట్టిన తర్వాత ఒక పది నిమిషాలు దమ్మిచ్చిన తర్వాత chicken fry piece biryani ready అయిపోయిందండి. ముక్క మంచిగా ఉడికి సూపర్గా ఉంది. ఒకసారి వీడియోలో చూడండి, బిర్యానీని చూస్తుంటేనే బాగుంది కదండి. దీని కాంబినేషన్గా మనం పెరుగు పచ్చడి చేసుకున్నాం కదండి, దాన్ని నిమ్మకాయ ముక్క, ఉల్లిపాయలు కూడా పెట్టుకొని తినొచ్చండి. చూడ్డానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. తర్వాత పన్నీర్ కూర వండుకుందామా అండి, పన్నీర్ బిర్యానీ కోసమని. దానికోసమని స్టవ్ వెలిగించుకొని ఇలా గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ మంచిగా కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వాలి. అది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని ఒకసారి కలుపుకొని దానిలోకి గసగసాలు, కొబ్బరి, జీడిపప్పు మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ను వేసుకోవాలండి. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టమాటా పేస్ట్ వేసుకోవాలన్నమాట. టమాటాలని మిక్సీ పట్టుకొని ఆ ప్యూరీని వేసుకోవాలి. దాంతోపాటు కొంచెం పెరుగు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై అయ్యాక ఇందులో గరం మసాలా వేసుకోవాలి. అది కూడా వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న పచ్చి బఠానీని దాంతోపాటు పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ మీకు బఠానీ నచ్చదనుకోండి, దాన్ని స్కిప్ చేసేయచ్చు అనమాట. పన్నీర్ ముక్కల్ని బఠానీలు వేసుకున్న తర్వాత ఆయిల్లో కొంచెం ఫ్రై అవనిచ్చి దాంతోపాటు కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా ఈ టైంలో వేసుకుంటే బాగుంటుందండి. పన్నీర్కి ఆ ఫ్లేవర్ పడుతుందనమాట. తర్వాత గ్రేవీకి సరిపడా నీళ్లు పోసుకొని దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. అంతే, పన్నీర్ కూర రెడీ అయిపోతుందండి. చూడండి, దగ్గరికి అయిపోయింది కదా. ఇక లాస్ట్లో దింపే ముందు కొంచెం కొత్తిమీర, పుదీనా వేస్తే పన్నీర్ కూర రెడీ. ఇప్పుడు మనం పన్నీర్ బిర్యానీకి రెడీ చేయాలి కదండి. దానికోసమని ముందు బగారా రైస్ని ఇలా ముందు గిన్నెలో వేసుకొని దీని మీద పన్నీర్ కూర వేస్తే పన్నీర్ బిర్యానీ రెడీ కదండి. అలాగ మనం బగారా రైస్ వండుకుంటే దానితో పన్నీర్ కూర వండుకొని ఇలా పన్నీర్ బిర్యానీ చేసుకోవచ్చు. లేకపోతే చికెన్ ఫ్రై చేసుకొని చికెన్ fry పీస్ బిర్యాని చేసుకోవచ్చండి. ఆప్షన్ ఏదైనా మనదే అనమాట, మనకి ఇష్టమైనట్టు వండుకోవచ్చు. ఇదేమీ వండలేమనుకుంటే మనం ఎలాగూ పెరుగు పచ్చడి చేసుకున్నాం కదండి, దాంతో అయినా తినేయచ్చు. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.